ఫ్రెండ్స్, తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 39 హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందని చెప్పి ఈనాడులోను సాక్షిలో కూడా మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీ స్క్రీన్ మీద పరిశీలన చేయొచ్చు, వాటిని స్క్రీన్ షాట్ రూపంలో మీకు చూపిస్తున్నాను. ఓకే, సో రాష్ట్రంలో 39 హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురువారం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఈ పోస్టులకు ఈ నెల 14 నుంచి జనవరి 3 వరకు కూడా ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చంట. జనవరి 2వ తేదీ మనకు రాత్రి 11:59 గంటల వరకు ఆన్లైన్ నిర్ణీత రుసుము అయితే చెల్లించాలి. ఏప్రిల్ 3, 4 తేదీల్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనేది మనకు నిర్వహిస్తారు అని చెప్పి వీరైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇది మన సాక్షిలో వచ్చిన ఇన్ఫర్మేషన్. తర్వాత మనకు ఈనాడులో చూస్తే రాష్ట్ర ఉద్యానవన శాఖలో మనకు 39 ఉద్యాన అధికారుల పోస్టుల భర్తీకి appsc గురువారం నోటిఫికేషన్ జారీ చేసింది. ప్రధాన పరీక్షను ఏప్రిల్ 3, 4 తేదీల్లో ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తారు. ఈ నెల 14వ తేదీ నుంచి జనవరి 3వ తేదీ వరకు కూడా దరఖాస్తును స్వీకరించడం జరుగుతుందని చెప్పి ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అంటే మనకు ఈ యొక్క పోస్ట్కి ఎవరైతే అర్హత అవుతుందో వారు ఖచ్చితంగా వీటికి అప్లై చేసుకోండి. మనకు ఈ నెల 14 నుంచి జనవరి 3వ తేదీ వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేది స్వీకరిస్తారంట. ఎగ్జామ్ అనేది మనకు ఏప్రిల్ 3, 4 తేదీల్లో ఆన్లైన్లో అయితే జరుగుతుందని చెప్పి అంటున్నారు. Okay, so thank you guys, thanks for watching this video. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.